Hi viewers, welcome to Telugu Wallet. Telugu Bigg Boss గురించి అండ్ దానికి ఉండే క్రేజ్ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పనే లేదు. ఎన్నో భాషల్లో అలరిస్తున్న బిగ్ బాస్ గేమ్ షో తెలుగులోనూ అందరినీ ఆకట్టుకుంటూ ప్రతిరోజు కొత్త కొత్త గేమ్స్ని అందరికీ చూపిస్తూ అలరిస్తూ ఉంది. ఇప్పటికే ఈ రియాలిటీ గేమ్ షో తెలుగులో 8 సీజన్స్ అయితే పూర్తి చేసుకుంది. ఇక ఇప్పుడు సీజన్ 9కి కూడా రంగం మొత్తం సిద్ధమైపోయిందట. త్వరలోనే బిగ్ బాస్ సీజన్ 9 ప్రారంభం కాబోతుంది కాబట్టి ఇందులో ఎవరు వస్తున్నారు, ఎవరెవరు మనల్ని ఎంటర్టైన్ చేస్తున్నారు అని ఆలోచిస్తున్నారు అభిమానులందరూ. దాదాపుగా 105 రోజుల పాటు జరిగే ఈ గేమ్ షో కోసం సామాన్యుల నుంచి సెలబ్రిటీల వరకు సోషల్ మీడియాలో క్రేజ్ తెచ్చుకున్న వాళ్ళు కూడా బిగ్ బాస్ హౌస్లోకి అడుగు పెడుతూ ఉంటారు. ఇంతకు ముందే మనం చాలా దృశ్యాలు చూసాం. ఇప్పటికే చాలా మంది social media influencers Bigg Boss హౌస్లోకి ఎంట్రీ ఇచ్చారు. ఇక ఇప్పుడు త్వరలో ప్రారంభం కాబోతున్న బిగ్ బాస్ హౌస్లోకి ఓ ట్రెండింగ్ బ్యూటీ ఎంట్రీ ఇస్తుందని సోషల్ మీడియా అయితే కోడైకొస్తుంది. అండ్ ఈ మధ్య కాలంలో alekhya chitti pickles అన్నది మీరు వినే ఉంటారు, చాలా ట్రెండ్ అయిపోయింది కదా. అండ్ సోషల్ మీడియాలో రీల్స్ చేసి పాపులర్ అవుతుంది ఈ అమ్మడు. నెట్టింట alekhya chitti pickles చేసిన సందడి అయితే అంతా ఇంత కాదు. ఏదైనా ఒక విషయం 2-3 రోజులు బాగా ట్రోల్ అయిపోయి ఆగిపోతుంది, కానీ ఇది మాత్రం వారం 2 వారాలు నడుస్తూనే ఉంది. ఆడియో కానీ ఒక్కటే ట్రోల్స్, ఎవరు చూసినా సరే alekhya chitti pickles గురించే మాట్లాడుకున్నారు ఆ మధ్య. అయితే సోషల్ మీడియాలో పచ్చళ్ళ బిజినెస్ చేస్తూ పాపులర్ అయిన ఈ అక్క చెల్లెళ్ళు సోషల్ మీడియాలో రీల్స్ చేసి ఫాలోవర్లను పెంచుకున్నారు, అందరినీ ఆకట్టుకున్నారు కూడా. అయితే ఇంత రేట్లు ఎందుకు అని అడిగినందుకు కస్టమర్స్ని నోటికొచ్చిన బూతులు తిట్టడంతో ఈ అక్క చెల్లెళ్ళు సోషల్ మీడియాలో వైరల్గా మారిపోయారు. అయితే వీరిలో ramya moksha అనే అమ్మడు మాత్రం తెగ పాపులర్ అయిపోయింది. ఈ చిన్నది తన గ్లామర్తో పాపులర్ అయిపోయింది అండ్ హాట్ హాట్ రీల్స్తో చాలా అలరించేసింది ప్రేక్షకుల్ని. ఇక ఇటీవలే ఈ చిన్నది ఓ సినిమా ఈవెంట్లో కనిపించి అందరినీ షాకింగ్కి గురిచేసింది. అయితే యముడు బిగ్ బాస్ హౌస్లోకి ఎంట్రీ ఇస్తుందని అంటున్నారు నెటిజన్స్. మరి యముడు బిగ్ బాస్లో అడుగు పెడుతుందేమో, ఒకవేళ అడుగు పెడితే ఏ విధంగా ఉంటుంది అని మీరు అనుకుంటున్నారు? కమెంట్ చేయండి.